ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎక్కడున్నా వారందరూ కూడా ఏదైతే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బడుగు వర్గాల పెన్నిధి అయిన డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఘనంగా నివాళులర్పిస్తున్నారు. ఎందుకు ఇంత ఘనంగా ప్రపంచవ్యాప్తంగా ఆయన గుర్తు చేసుకున్నారంటే, ఆయన ఒక మనిషి కాదు, ఒక శక్తి. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అందరికి కూడా ఏదైతే అభివృద్ధి సంక్షేమం వారి వారికి ఇవ్వాలో అవన్నీ కూడా తెలుసుకొని ఏ రాష్ట్రంలో ఏ దేశంలో కూడా ఎవరు ఇవ్వలేని విధంగా మన రాష్ట్రంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జలయజ్ఞం పేరుతో, అదేవిధంగా రైతులకు ఉచిత కరెంటు కానీ, వన్ not four కానీ, వన్ not eight కానీ, మైనార్టీ రిజర్వేషన్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ ఎన్నో పథకాలు ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ఏదో విధంగా లబ్ధి చేకూరే విధంగా ఆనాడు ఆ మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. కాబట్టి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ఈరోజు బాధపడుతూ ఘనంగా ఈ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తున్నారు. కాబట్టి కదిరిలో కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన అడుగుజాడలు నడుస్తున్న తన తనయుడు, తండ్రికి తన తగ్గ తనయుడుగా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తండ్రి ఏదైతే ఆ పథకాలు అమలు చేశారో దానికి అదనంగా ఇంకా బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు ఏ విధంగా పథకాలు ఇచ్చి ఆదుకోవాలో ఆదుకొని ఈ ఈ రాష్ట్రంలో కాదు దేశానికే ఒక ఆదర్శంగా పథకాలు ఏదైతే ఆయన మాట చెప్పారో ఆ మాట కట్టుబడి అన్నీ కూడా పథకాలన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలకు అందజేసి ఆయన కూడా చిరస్థాయిగా రాష్ట్ర ప్రజల మనసుల్లో నిలిచిన నాయకుడిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంటే, ఆయన ఏదైతే ఆనాడు ఎన్నికల్లో హామీల్లో మేనిఫెస్టోలో చెప్పారో అవన్నీ హామీలు అమలు చేసిన తర్వాతనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు ఆయన ఏ విధంగా ఓడిపోయాడని చెప్పి ఈరోజు బాధపడుతున్న పరిస్థితి ప్రతి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి ఈరోజు ఏదైతే ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచన చేయాలి.
ఈ రాష్ట్రానికి మరి ఒక్కసారి అభివృద్ధి, సంక్షేమం రెండు జరగాలి, అన్ని పథకాలు అందాలంటే మరొకసారి రాబో రోజుల్లో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.